కాలు విరిగినా ప్రజా సేవలోనే! ఎమ్మెల్యే సంజయ్ కుమార్కు ఇటీవల ప్రమాదవశాత్తు కాలు విరిగింది. అయితే శుక్రవారం ఏర్పాటు చేసిన సీఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి లబ్ధిదారులకు ఇబ్బంది కాకూడదనే ఆలోచనతో వాకర్ సాయంతోనే హాజరయ్యారు. తన ఆరోగ్యం కూడా చూసుకోకుండా ప్రజల కోసం వచ్చిన ఎమ్మెల్యేకు పట్టణ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. చేరువలోనే ఉండి చెక్కులను పంపిణీ చేశారు. ప్రజా సంక్షేమ కార్యక్రమాల కోసం ఎంతటి దాకా అయినా వెళ్తా. నన్ను ఆదరించి రెండుసార్లు జగిత్యాల ఎమ్మెల్యే గెలిపించిన ప్రజల కోసం.
హుజురాబాద్లో గదేనా, సిరిసిల్ల గదేనా, నేను నా పని కూడా గదే ఉండే. నేను ఆలోచించిన గట్ల కొట్లాడితే వచ్చేది ఏమున్నది, ప్రజల్ని పనిచేస్తాను గెలిపించారని చెప్పి కలిసి ఉంటే చలిగల కాడ రెండు వందల కోట్లతోటి బ్రహ్మాండమైన స్కూల్కు మంజూరు ఇచ్చారు. టెండర్లు కూడా పూర్తవుతున్నాయి, ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా చెప్తున్నా. అట్లనే మనకు ఈ దవాఖాన ఉంది కొత్త బస్ స్టాండ్ కాడ, ఇప్పటికే పెద్ద కట్టినాం. మొన్న మళ్ళా యాభై మంచాలది ఇరవై కోట్లతో కంప్లీట్ అయింది. అదిగా మొన్న మంత్రి గారు కూడా చెప్పినా అతి త్వరలోనే ఎమర్జెన్సీ ఆక్సిజన్ కావాలన్నా దెబ్బలు తగిలినా బ్రహ్మాండమైన దవాఖాన మీకు కనబడుతుంది అయింది. దాంతో పాటుగా మళ్ళా రెండు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో మళ్ళంత పెద్ద దవాఖానకు మంజూరు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మంజూరు ఇచ్చిన మాటలు కాదు, మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్పిన వందల కోట్ల ముచ్చట మంజూరు వచ్చింది రెండు వందల కోట్లది పడి రెండు వందల కోట్ల దవాఖాన అంటే ఇది మామూలు విషయమా? ఈ నియోజకవర్గం కాదు, జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్ మాత్రం మన నియోజకవర్గ వాళ్ళకే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ పేదవాళ్ళకు బ్రహ్మాండమైన పాఠశాల ఇరవై ఎకరాల చలిగల్ రోడ్డు మీద అది ఏర్పాటు చేయబోతున్నాం. మొన్ననే చలిగల్ యువత హస్నాబాద్ వాళ్ళు వచ్చి కలిసినారు. పాత బస్ స్టాండ్లో గ్రౌండ్ ఉన్నది, ఖరాబ్ అయిపోయింది సార్, నడుగులో ఒకటి కట్టింది ఇండోర్ స్టేడియం అని. మంచి గ్రౌండ్ కావాలంటే కాయిదాలు తీసుకొని పోతున్నా, పది ఎకరాలు అక్కడ ఒక మంచి మినీ స్టేడియం ఇస్తా అన్నారు, తప్పకుండా అది మంజూరు చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కాకాని శ్రీహరి గారు ఇప్పుడున్న మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన సాబ్ చైర్మన్ శివచరణ్ రెడ్డి గారు కూడా మాటిచ్చారు. సో దూరం కాకుండా రోడ్డు దగ్గర ఇస్తే జగిత్యాల పట్టణం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి అది కూడా నేను సీరియస్గా ప్లాన్ చేస్తున్నా. అంటే అన్ని రంగాల్లో ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇటు ఉపాధి నిమిత్తం కావచ్చు, వ్యవసాయం విషయంలో కొద్దిగా అటు ఇటు ఇబ్బంది పడ్డారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మొదటిసారి తెలంగాణ వచ్చినాక రైతు బంధు ఇవ్వడానికి మా గంగారెడ్డి అన్న నాలుగున్నర ఏళ్ళకి ఇచ్చినాం.